Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. గత రెండు రోజులుగా తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు ఎమ్మెల్సీల మధ్య చెలరేగినటువంటి మాటల యుద్ధం, అది పరస్పర భౌతిక దాడుల వరకు వెళ్ళడం, ఒకరిపై ఒకరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసుకోవడం, శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డికి కూడా ఫిర్యాదు చేయడం వరకు వెళ్ళింది. మరి ఈ విషయంలో ఇంత రాద్ధాంతం అనేది అవసరమా అనేది ఇక్కడ తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇద్దరు కూడా ఎమ్మెల్సీలే. ఒకరు ఒకరేమో బీఆర్ఎస్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తుండగా మల్లన్ననేమో కాంగ్రెస్ వైపు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. గతంలో బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కుమార్తె అయినటువంటి కవితమ్మ తెలంగాణ జాగృతిని ఏర్పాటు చేసి మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కావాలని ఎన్నోసార్లు ఉద్యమించింది. మరి ఈ మధ్య బీసీలకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెంచాలని చెప్పేసి ఆమె పిలుపునిస్తూ అనేక సందర్భాల్లో మాట్లాడింది. రీసెంట్గా రైల్ రోకోకు కూడా ఆమె పిలుపునిచ్చింది. అయితే అసెంబ్లీలో క్యాబినెట్లో రాష్ట్ర క్యాబినెట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఇస్తానని చెప్పేసి దానికి సంబంధించిన ఆర్డినెన్స్ను జారీ చేస్తామని చెప్పేసి క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నందుకు ఈ రైల్ రోకోను వాయిదా వేసింది. ఈ సందర్భంలో మొన్న జహీరాబాద్లో జరిగినటువంటి ఒకానొక సభలో మన తీన్మార్ మల్లన్న ఎవరైతే చింతపండు నవీన్ అనే ఎమ్మెల్సీ ఉన్నాడో ఆయన ఈ అంశాన్ని లేవనెత్తుతూ బీసీలకు ఎమ్మెల్సీ జాగృతి అధినేత కవితకు ఏం సంబంధం అని చెప్పేసి మాట్లాడుతూ ఒక తెలంగాణలో మరి ఒక సామెతను వాడడం జరిగింది. అంటే ఆ సామెత అనేది ఒక పురుషుడు పురుషునితో మాట్లాడినప్పుడు పెద్దగా ఎఫెక్ట్ ఉండదు, కానీ ఒక పురుషుడు స్త్రీతో మాట్లాడుతున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా అది తీవ్రమైన ప్రభావాన్ని చూపే అంశం. దీనితో బాధపడ్డటువంటి తెలంగాణ జాగృతి కార్యకర్తలందరూ కూడా తక్షణమే ఆ క్యూ న్యూస్ కార్యాలయం పైన, మరి అక్కడ అప్పుడు మల్లన్న కూడా ఉన్నాడు, ఆ కార్యాలయం పైన దాడికి వెళ్ళారు. మరి అందరూ ప్రశ్నిస్తే మేము దాడికి కాదు నిరసన తెలియజేయడానికి వెళ్ళామని వాళ్ళు చెప్తున్నారు. మరి నిరసన తెలియజేసే వాళ్ళు క్యూ న్యూస్ ఆఫీస్లోకి వెళ్ళవలసిన అవసరం లేదు, కార్యాలయంలో ఫర్నిచర్ను ధ్వంసం చేయవలసిన అవసరం లేదు, కార్యాలయం బయట నినాదాలు ఇస్తూ నిరసన చేయొచ్చు, లేదా ఆ తర్వాత ఎక్కడైనా ఒక ప్రదేశాన్ని ఎన్నుకొని నిరసన తెలియజేయచ్చు, లేదా చట్టబద్ధంగా క్యూ న్యూస్ అధినేత ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పైన ఏదైనా పోలీస్ స్టేషన్లో కానీ, రాష్ట్ర డీజీపీకి కానీ, లేదా హైదరాబాద్ జిల్లా కమిషనర్కు కానీ కంప్లైంట్ చేసే అధికారం ఉంది. పోలీసులకు కంప్లైంట్ ఫిర్యాదు చేయొచ్చు, లేదా తెలంగాణ రాష్ట్ర మహిళా కమిషనర్ ఉన్నారు నేరెళ్ళ శారద గారు, ఆమెకు కూడా మహిళగా నన్ను అవమానిస్తూ మాట్లాడాడని చెప్పేసి కవిత గారు అక్కడ ఫిర్యాదు చేయొచ్చు. ఇన్ని అవకాశాలు ఉన్నప్పటికీ అక్కడ వ్యక్తిగతంగా వెళ్ళి దూషిస్తూ, నిరసన తెలియజేస్తూ, దాడి దాడులకు దాడి చేయడానికి పాల్పడడం అనేది మన ఈ జాగృతి నాయకులు చేసినటువంటి తప్పుగా ఇక్కడ భావించవలసిన అవసరం ఉంది. ఒకవైపు తీన్మార్ మల్లన్న జాగృతి అధినేతపై అనుచిత వ్యాఖ్యలు చేయడం ఒక తప్పు అయితే, ఆ తప్పును ఒకవైపు పెట్టకుండా రెచ్చిపోయి ఆయన పైన భౌతిక దాడికి దిగడం అనేది కూడా ఇక్కడ తప్పుగా మారిపోయింది. మరి ఇక్కడ గమనిస్తే ఇద్దరు కూడా ఎవరు, ఒకరేమో కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు, ఇంకొకరేమో బీఆర్ఎస్ పార్టీ నుంచి తెలంగాణ జాగృతి అధినేత కవిత గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. శాసన మండలి అంటే ఒక పెద్దల సభ. విద్యావంతులు, మేధావులు పార్టీలలో ఉన్నటువంటి బలాలను బట్టి ఒక మండలికి నామినేట్ చేస్తూ ఉంటారు ఆయా పార్టీల వాళ్ళు వివిధ కోటాలలో. మరి అలాంటి పెద్దల సభలో ఉండి మీరు జీ చేసే నిర్వాహకం ఇదేనా అని చెప్పి ఈనాడు తెలంగాణ సమాజం అంతా విస్తుపోయేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మీ భాష పైన మీకు కంట్రోల్ లేదు, మీ యాక్టివిటీస్ పైన మీకు కంట్రోల్ లేదు అనేది ఇక్కడ అందరికీ అర్థమైపోయింది. మరి గత కొన్ని రోజులుగా తీన్మార్ మల్లన్న అనే ఒక వ్యక్తి క్యూ న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్ని ఓపెన్ చేసి ఎంతమందిని ఎలాగా దూషించాడో మరి మనకందరికీ తెలుసు. ఒక రెడ్డి సోదరులను కానీ, లేదా ఒక ఉన్నతాధికారులను కానీ, లేదా చిన్న అధికారులను కానీ ఒక న్యూస్ను తన మాటలను అడ్డం పెట్టుకొని ఎంతో మందిని బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. ఎంతో మందిని వ్యక్తిగతంగా బెదిరించడం, దూషణ దిగడం జరిగింది. మరి ఇది ఎంతవరకు కరెక్టు? కేవలము ఒక జుగుప్సాకరమైన అసహ్యమైన భాషను వాడుకుంటూ పైకి ఎదిగిన వాళ్ళలో మల్లన్న ఒకరు. దాన్ని ప్రోత్సహించే వాళ్ళది కూడా తప్పే. దాన్ని ప్రోత్సహిస్తున్నారు. మరి ఎందుకు ప్రోత్సహిస్తున్నారో అది ఎవరికి అర్థం కానటువంటి ప్రశ్న. ఇప్పుడు తెలంగాణ జాగృతికి కవితమ్మకు ఈ బీసీ రిజర్వేషన్లకు ఏం సంబంధం అని తీన్మార్ మల్లన్న గారు మాట్లాడారు. ఎందుకు సంబంధం ఉండదు? ఒక పొలిటికల్ పార్టీ నుంచి వచ్చినటువంటి ఎమ్మెల్సీ ఒక జాగృతి అనే సంస్థను ఏర్పాటు చేసి మరి తాను గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆమె ఫైట్ చేస్తుంది మహిళా రక్షణ కోసం, మహిళల హక్కుల కోసం, మహిళా రిజర్వేషన్ల కోసం. అదే మాదిరిగా గత కొంతకాలం నుండి బీసీ హక్కుల కోసం కూడా బీసీ రిజర్వేషన్లు పెంచాలని ఆమె ఉద్యమిస్తుంది. అంటే ఒక బీసీ అయితేనే బీసీల కోసం పనిచేయాలి, ఎస్సీ అయితేనే ఎస్సీల కోసం పనిచేయాలి, కానీ వేరే వాళ్ళు పని చేయకూడదు కూడదు అనేది ఎక్కడా లేదు.
ఒక సాటి మనిషిగా, సమాజంలో బాధ్యత గల పౌరులుగా ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరి హక్కుల కోసం ఉద్యమించవచ్చు. ఎవరికైనా అన్యాయం జరిగితే రాజ్యాంగబద్ధంగా మాట్లాడవచ్చు, చట్టబద్ధంగా అక్కడ ఒక యాక్టివిటీ చేయవచ్చు, దాన్ని ఎవరు కూడా ఆపలేరు. మరి అలాంటిది ఇప్పుడు బీసీ, మీరు ఇక్కడ బీసీ అయ్యుండొచ్చు, పక్క రాష్ట్రంలో బీసీ కాదు, ఎవరు తీన్ తీన్మార్ మల్లన్న సామాజిక వర్గం. మరి బీసీలకు మొత్తం నేనే నాయకుడిని, బీసీలను మొత్తం నేనే ఉద్ధరిస్తాను అనేది మరి ఎంతవరకు కరెక్టు? మరి నిజంగా ఇక్కడ కవితమ్మ కానీ, ఇక్కడ చింతపండు నవీన్ మల్లన్న కానీ మీరు తీసుకొస్తేనే బీసీ వాదం వచ్చిందా? మీరు మీరు ఉద్యమిస్తేనే బీసీలకు న్యాయం జరుగుతుందా? అంతకుముందు గత శతాబ్దాల నుంచి దశాబ్ద గత దశాబ్దాల నుంచి పనిచేస్తున్నటువంటి ఆర్ కృష్ణయ్య లేడా? బీసీ సంఘాలు లేవా? ఇది కేవలము మీరు మీ స్వార్థం కోసం, మీ వ్యక్తిగ వ్యక్తిగత ఎదుగుదల కోసం మాట్లాడుతున్న మాటలు. ఒక బీసీ కార్డును, ఒక బీసీ వాదాన్ని భుజాన వేసుకొని మీరు మరింత అభివృద్ధి చెందాలి అని చెప్పేసి మీరు చేస్తున్నటువంటి స్వార్థ రాజకీయాలు ఈనాడు తెలంగాణలో అందరికీ అర్థమవుతున్నాయి. అయితే ఇదంతా జరగడం ముఖ్యెత్తు. ఇది జరిగిన తర్వాత ఏదో ఆవేశంలో నోరు జారాను, ఆవేశంలో అన్నానని చెప్పి ఒక వీడియో చేస్తే ఇదంతా ఈ సమస్యకు పరిష్కారం దొరికేది. అట్లా చేయకపోగా తీన్మార్ మల్లన్న నిన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను, ఆయన కూతురు ఆ జాగృతి అధ్యక్షురాలు కవితక్కను దూషిస్తూ తులనాడుతూ మా తెలంగాణ భాష అంటే ఇట్లనే ఉంటుంది, మేము అట్లనే ఉంటామని చెప్ చెప్తూ మాట్లాడాడు. మరి అంతకుముందేమో మనం ఆంధ్ర వాళ్ళను తెలంగాణ భాష మాది ఇట్లుంటుంది అట్లుంటుంది అని చెప్పి అప్పుడు ఇదే మాదిరిగా మన మాటలు చేతలు ఉన్నాయి. ఇప్పుడు స్వయాన తెలంగాణలోనే తెలంగాణ వాళ్ళను మరి తెలంగాణ భాష రాదు నాకే వచ్చు అనే మాదిరిగా ఒక నిఘంటువు తీసి ఆ సామెతల పుస్తకం తీసి చదివి చెప్పడము మరి చాలా నికృష్టంగా కనిపించింది చూసే వాళ్ళకు. మరి నిజంగా జాగృతి అధ్యక్షురాలు కవితక్క మాట్లాడింది పెద్దగా తప్పు కాదు. ఎందుకు తప్పు కాదంటే ఆమె తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అధికార పార్టీ బీసీ రిజర్వేషన్లను మరి పెంచుతూ నలభై రెండు శాతం పెంచాలని ఆర్డినెన్స్ తెస్తున్నామని కేబినెట్ సమావేశంలో ప్రకటించింది. దానికి ఆమె స్వాగతించింది, హర్షం వ్యక్తం చేసింది. మరి ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్న కూడా ఆ కామెంట్కు సపోర్ట్ చేయాలి, స్వాగతించాలి కవితక్క మాటలను.
మరి కాంగ్రెస్ ఎమ్మెల్సీగా ఉంటూ మీరే వక్రభాష్యం పలుకుతూ, అసహ్యంగా మాట్లాడుతూ, అసభ్య పదజాలాన్ని వాడుతూ దౌర్జన్యంగా ప్రవర్తిస్తే మరి మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారా, కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఇంకో పార్టీకి అమ్ముడు పోయినారా? ఇక్కడ ప్రజలకు అర్థం కావడం లేదు. మరి ఏది ఏమైనప్పటికీ తెలంగాణలో ప్రజలు అంత అమాయకులు, మీరు అనుకున్నట్లు అమాయకులు కాదు. అవసరం వచ్చినప్పుడు ఎవరిని అందలం ఎక్కియాలి, ఎవరిని అదో పాతాళానికి దొక్కాలో బాగా తెలిసిన వారు. మరి అన్నీ గమనిస్తున్నారు. ఏం చేయాలో సమయం వచ్చిన వాళ్ళకు వాళ్ళకు బాగా తెలుసు. కాబట్టి నాయకులుగా పిలువబడుతున్న వారు, నాయకులుగా చెలామణి అయ్యే వాళ్ళు ప్రజలతో చాలా చాలా జాగ్రత్తగా నడుచుకోవాల్సిన అవసరం ఉందని మేము అభిప్రాయపడుతున్నాము. మరి ఈ బీసీ రిజర్వేషన్లు అనేటివి ఎలా వచ్చాయి, ఎవరు దీనికి ఆద్యులు, రాజ్యాంగపరమైనటువంటి ఎలాంటి ఈ చట్టబద్ధత ఉంది, National Commission for B C Welfare అనేది ఎవరి ఆధ్వర్యంలో ఏర్పడ్డది, మరి ఎవరు ఈ ఈ బీసీ రిజర్వేషన్లు తెచ్చినందుకు సంతోషపడాలో వాళ్ళు సంతోషపడతలేరు, ఎవరికైతే సంబంధం లేదో వాళ్ళు ఆరాటపడుతున్నారు. ఇవన్నీ విషయాలను మరొక వీడియోలో చర్చించుకుందాం. ఆ ఆ రెండవ పార్ట్ వీడియో మీకు డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మీరు ఖచ్చితంగా చూడాలని కోరుతూ, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత విలువైన సమాచారాన్ని పొందడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుతూ ధన్యవాదాలు. జై భీమ్, జై భారత్.